Shri Sai communication వీక్షకులకి ప్రేక్షకులకి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. గణనాథ సరస్వతి రవిశుక్ర బృహస్పతి పంచైతాని స్మరే నిత్యం వేదవాణీ ప్రవర్తతే. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృశిగణైః ఆవృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. శుద్ధజ్ఞానప్రదో నిత్యం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం శంభుదేవమహం భజే. శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో నమో గురుభ్యో మహద్భ్యో నమః. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. మన మానవ జీవితంలో కాలానికి సముచిత స్థానం ఉంది. అందుకే ఎవరైనా ఏదైనా అడిగారనుకోండి, ఒకసారి నేను చూసుకొని చెప్తాము అంటాం. ప్రస్తుత కాలమాన పరిస్థితుల ఉద్యోగ వృత్తి వ్యవహారాల వల్ల ఆఖరికి చిన్న పిల్లవాడైనా సరే నేను ఒకసారి మా మేడంనా ఉపాధ్యాయుడినా అడిగిన తర్వాత చెప్తాను, ఎందుకంటే పరీక్షా సమయం అయితే కష్టమని. అలా ఉంటుంది కాలానికి మన జీవితంలో సముచిత స్థానం, అంటే మంచి స్థానం, గొప్ప స్థానం ఉంటుంది. వేదంలో చెప్తారు, కళాముహూర్తాః కాష్ఠాశ్చ అహోరాత్రాశ్చ సర్వశః. కృష్ణయజుర్వేద మహానారాయణంలో కాలం గురించి చెప్తారు. అంటే ఉదయము, రాత్రి, మధ్యరాత్రి, మబ్బుల లేదా తెల్లవారుజామున, ఈ నాలుగు కాలములను కలిపితే ఒక రోజు అవుతుంది. అలా ముప్పై రోజులను కలిపితే ఒక మాసం. ఆ ముప్పై రోజులను పన్నెండు మాసములు చేస్తే ఒక సంవత్సరం. అలా ఈ యొక్క సంవత్సరంలో రేపు వచ్చేటువంటి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుండి ఈ రోజు నాడు నుంచి తర్వాత ఉండేటువంటి మొత్తం సంవత్సరం అంతా కూడా మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, ఏ దేవుణ్ణి దర్శించాలి, అనేది ఈ పంచాంగ పఠనం వినడము ద్వారా, పంచాంగ శ్రవణము చేయడము ద్వారా మనకు లభిస్తుంది. అయితే మనకు ఒక అనుమానం రావచ్చు, ఏమండి ఈ ప్రతి సంవత్సరం వినాలా పంచాంగం? మరి క్రితం సంవత్సరం విన్నాను, వచ్చే సంవత్సరం వింటాను, మాకేం లాభం అండి అంటే, మనకి కాలము ప్రతి వాళ్ళకి కూడా కాలం, టైం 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 ఆలోచిస్తూ ఉంటాం. ప్రతి వాళ్ళకి మనసులో ఉంటుంది. కొంతమంది బయటికి చెప్తారు, కొంతమంది చెప్పరు. అయ్యా మా భవిష్యత్తు ఎలా ఉంది, దాని గురించి కొద్దిగా చెప్పండి, నేను ఎలా నడుచుకోవాలి, ఏదైనా ఫర్మ్ పెడితే ఏ పేరు పెట్టుకోవాలి, ఏ సమయంలో ఆరంభించాలి, అది ఏ మతమైనా లేదు ఏ కాలమైనా ఎవరైనా వారు ఎవరిని ఆశ్రయించాలో వారిని ఆశ్రయిస్తారు, నచ్చిన వారిని వాటిని ఆయా ఏర్పాట్లు చేసుకుంటారు. కాబట్టి మనకి ఇప్పుడు ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం అంటే పేరును చూసి భయపడొద్దు ఎప్పుడూ కూడా మనం, ఎందుకంటే సంవత్సరం పేరు మాత్రమే. మనకు ఈ సంవత్సరం శోభకృత్ పూర్వంది, శోభకృత్ నామ సంవత్సరం కొంత యాభై శాతం సుఖాన్ని యాభై శాతం కష్టాన్ని ఇచ్చింది. ఈ సంవత్సరం చాలా బాగుంటుంది ప్రజలందరికీ, పశుపక్ష్యాదులకి అందరికీ కూడా. పేరు క్రోధి అయినా అధిపతి మంగళవారం ఉగాది రావడం వల్ల కుజుడు, కుజుడు అంటే భూమిపుత్రుడు అని పేరు. కు అంటే భూమాత, జ అంటే పుట్టినవాడు, భూమిపుత్రుడు. అలాగే వారికి ఇంకో పేరు కూడా ఉంది, అంగారకుడు అని. అంగారకుడు అంటే మనకి కష్టాలను ఇచ్చేటువంటి దేవుడి పేరు అంగారకుడే. తొందరగా తీర్చుకోవాలి అంటే తలుచుకోవాల్సినటువంటి దేవతడు అంగారకుడే. ఇప్పుడు ఒక్కొక్క దేవుణ్ణి ఆశ్రయించి ప్రార్థిస్తే ఒక్కొక్క ఫలం ఇస్తుంది. కానీ ఒక చిన్న సూచన చేస్తాను నేను, ఆలోచిద్దాం ఒకసారి. వినాయక చవితి అప్పుడు వినాయకుడు దేవుడు అంటాం, అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారే గొప్పదంటాం దేవి భాగవతానుసారం. శివరాత్రి అప్పుడు శివుడు, వైకుంఠ ఏకాదశి అప్పుడు విష్ణువు అంటాం. కానీ చూడండి, కాలం గురించి తెలుసుకునేటప్పుడు అంటే యుగాది రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు కాబట్టి ఈ రోజును ఉగాది అంటాం. ఈ ఉగాది రోజున మాత్రం సూర్యుడి నుండి కేతువు వరకు మాత్రమే తొమ్మిది గ్రహాలకే ఆధిపత్యములు. రాజు, మంత్రి, అర్ఘాధిపతి, మేఘాధిపతి, నీరసాధిపతి, పశుపాలకుడు, పశురక్షకుడు, తర్వాత వృష్టి అధిపతి, ఇలా ఆధిపత్యాలు ఇస్తుంది జ్యోతిష్య శాస్త్రం. కాబట్టి ఈ సంవత్సరం కుజుడు, అంగారకుడు అధిపతి అయినాడు. ఎలా అయ్యాడండి? ఏ రోజు యుగాది అవుతుందో ఆ రోజు ఆ అధిపతి వారాధిపతే రాజవుతాడు. అందుకని ఈరోజు ఉగాది ఎప్పుడు వచ్చిందండి? మంగళవారం వచ్చింది ఈరోజు మనకు. కాబట్టి మంగళవారం వచ్చింది కాబట్టి మంగళుడు అంగారకుడు కుజుడే రాజు అయినాడు. కాబట్టి ఈ సంవత్సరం విశేషముగా అవి సంతీయ క్రోధిన్యబ్దే సస్య సమృద్ధయ దంపత్యోర్వైరమన్యోన్యం ప్రజానాంచ పరస్పరం అంటుంది శాస్త్రం. అంటే ఈ సంవత్సరం ఈతి బాధలుంటాయి, అనావృష్టిలుంటాయి, అల్పవృష్టిలుంటాయి, పంటలు విరివిగా పండుతాయి, కానీ కొంచెం కష్టముతో కూడుకొని పంటలు పండుతాయి. వ్యవసాయదారుడికి ముఖ్యంగా సూచన ఏంటంటే అంగారకుడు రాజయ్యారు కాబట్టి కొంచెం కష్టముతో బాగా కష్టపడితే తప్ప మనకి సస్యానుకూలం వ్యవసాయం బాగా నడవదు. తర్వాత ప్రజలకి సూచన కొంత రోగాలు, బాధలు, ఈతి బాధలు, కష్టాలుంటాయి. కాకపోతే ఏంటంటే మనం ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుణ్ణి ఆరాధిస్తే అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ సంవత్సరం అంగారకుడు రాజు కాబట్టి అంగారకుడికి ఇష్టమైన దైవం గణపతి. కాబట్టి గణపతిని ఎక్కువగా స్మరించడము ద్వారా, దర్శించడము ద్వారా, సేవించడము ద్వారా, ముఖ్యంగా ఎక్కువగా జై గణేష్, గణేశాయ నమః ఇలా ప్రార్థిస్తే ఆ స్వామి యొక్క అనుగ్రహంతో అంగారకుడు సంతృప్తి చెంది మనకు బాధలు ఆయనే ఇస్తాడు, బాధలను కూడా ఆ అంగారకుడే తీరుస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం ముఖ్యముగా చెప్పవలసినటువంటి సూచన ఏంటంటే మనము ఖచ్చితంగా శివుడిని ఎక్కువగా ఆరాధించాలి. అందరం కూడా గణపతిని, శివుడిని ఆరాధించి వచ్చేటువంటి ప్రజానాంచ పరస్పరం వైరములు కలుగుతాయి. ఆ వైరములు పోవాలంటే గణపతిని, శివుణ్ణి ఆరాధించాలి. ఈ సంవత్సరం రాజు కుజుడు, రాజు వాహనం పడవ. కాబట్టి వాహనం పడవ అంటే జలము, వర్షాలు బాగానే పడతాయి అని అర్థం, వాహనాన్ని బట్టి సూచన. అలాగే శని మంత్రిగా ఉన్నారు, తర్వాత సేనాధిపతి కూడా శనే ఉన్నారు, సస్యాధిపతి రాజు అయినాడు. అంటే ధనాగారం డబ్బా, డబ్బులు పెట్టే డబ్బ కానీ, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆ పాత్ర కానీ ఎవరి దగ్గర ఉందండి? రాజుగారి దగ్గరే ఉంది. కాబట్టి సస్యానుకూలమైనటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. అట్లాగే ధాన్యాధిపతి చంద్రుడు మనకి వేదంలో చెప్తారు, ఓషధయ సంవదంతే సోమేన సహ రాజ్ఞా అని. ధాన్యాధిపతి ఎవరండి? వేదం ప్రకారం, మన హిందూ ధర్మం ప్రకారం చంద్రుడే. ఈ సంవత్సరం ధాన్యాధిపతి చంద్రుడు కావడం మనకి శుభ పరిణామం. అలాగే అర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి బృహస్పతి, నీరసాధిపతి మళ్ళీ కుజగ్రహమే. తర్వాత యముడు పశుపాలకుడు, బలరాముడేమో పశువులను కాపాడేవాడు. యమధర్మరాజు ఉన్నప్పటికీ కొంత భాగం మనకి పశుపక్షాదులకి కొంత ఇబ్బంది కలిగినప్పటికీ బలరాముడు గోపాలకుడే కాబట్టి వారు ఈ పశువులను కాపాడడానికి స్థాన సంరక్షకుడిగా ఈ సంవత్సరం ఉన్నాడు. అట్లాగే మనకి వర్షం ఎలా ఉంది? ఉగాది అనగానే వానలు. ఎందుకంటే మనం వ్యవసాయం ద్వారానే వ్యవసాయత్యేవైనం ప్రాజాపత్యం కృష్ణమాల భేత వృష్టికామహ అంటారు వేదంలో. కాబట్టి ప్రజలు పశుపక్ష్యాదులందరూ సుఖంగా ఉండాలి అంటే వర్షములు పడాలి. ఆ వర్షముల ద్వారా ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం నీలమేఘం నిరాలంబం సువృష్టిం అనర్ఘత అశోభనంచ శోభంచ జీవానాం నీలమేఘస్య లక్షణం అని. అంటే వర్షానుకూలమైనటువంటి వానలు పడతాయి, అలాగే ఎక్కువ వానలు కూడా పడతాయి. నీలమేఘం, మేఘం యొక్క వర్ణం, సరే మన వాడుక భాషలో కలర్ అంటాం, ఆ వర్ణం నీలమేఘము ఉంటుంది. మనకి కృష్ణ పరమాత్మ కూడా నీలమేఘశ్యాముడు, రాముడు నీలమేఘశ్యాముడు. కాబట్టి కాల కాలయతామహం అంటాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. కృష్ణుణ్ణి తలుచుకోవడం వల్ల కూడా, రాముణ్ణి తలుచుకోవడం వల్ల కూడా మనందరి అదృష్టం ఈ సంవత్సరం రామరాజ్యం. మొన్ననే అయోధ్యలో రాముని ప్రతిష్ఠ కూడా జరిగింది. కాబట్టి ఆ రామచంద్ర స్వామి వారి యొక్క కాలపురుషుడైన కృష్ణుని యొక్క అనుగ్రహంతో నీలమేఘం, మేఘము నీలవర్ణంలో ఉంటుంది కాబట్టి సస్యానుకూలమైనటువంటి వానలు పడి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. సరే, జీవితంలాగే ఉగాది రోజు మనము పచ్చడిని స్వీకరిస్తాం. తీపి, చేదు, పులుపు, కారము. మనది పాంచభౌతిక శరీరం కదా. తీపి, ఒగరు, చేదు, కారము, పులుపు, ఈ ఐదు రకములైనటువంటి ద్రవ్యములతో మనము పచ్చడిని స్వీకరిస్తాం. ఇన్ని రోజులేమో ఊరికే పచ్చడినే స్వీకరించాం. ఈ సంవత్సరం జీవితం కూడా అలాగే ఉంటుంది ఈ క్రోధినామ సంవత్సరంలో. తర్వాత వ్యవసాయదారులకు సూచన, రెండు తూముల గాలి, రెండు తూముల వర్షం, ఏడు వీసముల పంట పండుతుంది. సప్త సంఖ్య ధరాసుత. అంగారకుడి యొక్క సంఖ్య కూడా ఏడే నంబరు.
కాబట్టి ఆ ఏడు సంఖ్య అనేది అంగారకుడికి చాలా అనుకూలమైంది, ఇష్టమైన సంఖ్య. కాబట్టి మంచి పంటలు పండి కొంత కష్ట నష్టములు ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం చెప్పదగినటువంటి అనుకూలాలే మనకి చాలా బాగా కనపడుతూ ఉన్నాయి. ఇక వార ఫలాలకి రాశి ఫలాలకు గనక మనము వచ్చినట్టయితే ముఖ్యముగా ఈ సంవత్సరం మనం మేషరాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, అంటే ఎనిమిది ఎనిమిది పదహారు రెండు శాతం వాళ్ళకి మిగిలే అవకాశం ఉంటుంది కనుక వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. కాకపోతే మేషరాశి వారికి బృహస్పతి రెండవ స్థానంలో ఉన్నారు, అది కొంచెం అనుకూలమైనటువంటి అవకాశం. అలాగే పదకొండవ స్థానంలో శని ఉన్నాడు మేషరాశి వారికి, ఇది కొంచెం అశుభదాయకం. కాబట్టి వారు అమ్మవారిని లేదా వారి ఊరిలో ఉన్నటువంటి గ్రామ దేవతను దర్శించడం ద్వారా మేషరాశి వారికి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. రెండవ రాశి వృషభ రాశి వారికి రెండు ఆదాయం, ఎనిమిది ఖర్చు. అలాగే వీరికి బృహస్పతి గ్రహం జన్మస్థానంలో ఉంది. వృషభ రాశిలో బృహస్పతి ఉన్నాడు కాబట్టి కొంత కష్ట నష్టములు వృషభ రాశి వారు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే పదో స్థానంలో శని ఉన్నాడు ఈ సంవత్సరం అంతా కూడా. కాబట్టి శనిగ్రహము గురుగ్రహం యొక్క అనుగ్రహం లేకపోవడం వల్ల కష్ట నష్టములు ఉంటాయి వృషభ రాశి వారికి. కాబట్టి వారు ఆంజనేయ స్వామిని దర్శించుకొని స్మరించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. మిథున రాశి వారికి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు. మిథున రాశి వారికి చెప్పదగినటువంటి సూచన, పన్నెండవ స్థానంలో వ్యయంలో బృహస్పతి ఉన్నాడు, తొమ్మిదవ స్థానంలో శని ఉన్నాడు. కాబట్టి శని స్థానం కొంత శుభదాయకంగా ఉన్నప్పటికీ అర్ధాష్టమ శని యొక్క ప్రభావం కొంత తగ్గింది కాబట్టి మిథున రాశి వారు కొంత సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. కాకపోతే వ్యయంలో బృహస్పతి గ్రహం ఉంది కాబట్టి కాలభైరవ స్వామిని నమ్ముకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. కర్కాటక రాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు. ఎనిమిదవ స్థానంలో బృహస్పతి గ్రహం ఉంది కాబట్టి, అలాగే శనిగ్రహం పదకొండవ స్థానంలో సంచారం ఉంది కాబట్టి వీరు ఖచ్చితంగా కర్కాటక రాశి వారు గణపతిని ఆరాధించడం ద్వారా, సేవించడం ద్వారా, స్మరించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు.
సింహరాశి వారికి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు. పదో స్థానంలో బృహస్పతి ఉండడం వీరికి అశుభదాయకం. అలాగే ఏడవ స్థానంలో శని ఉండడం వల్ల కొన్ని ఆపదలు, ఇబ్బందులు, కష్టాలు కలిగే అవకాశం ఉంది. వీరు శివుణ్ణి, శాంభవీపతి శంభుదేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా వీరికి శుభ ఫలితాలను పొందవచ్చు. కన్యారాశి వారికి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు. వీరికి చాలా గొప్పగా ఉంది కన్యారాశి వారికి ఈ సంవత్సరం. ఎందుకంటే తొమ్మిదవ స్థానంలో బృహస్పతి, ఆరో స్థానంలో శని ఉన్నాడు. కాబట్టి కేవలం వీరు ఇంటి దేవతలను, మాతాపితరులను నమస్కరించుకుని ఉంటే సుఖ సంతోషాలతో కన్యారాశి వారు జీవించవచ్చు సుఖ సంతోషాలతో. తులారాశి వారికి రెండు ఆదాయం, ఎనిమిది ఖర్చు. అలాగే ఎనిమిదవ స్థానంలో బృహస్పతి ఉన్నాడు, శని ఐదో స్థానంలో ఉన్నాడు. వీరికి కొంత అర్ధాష్టమ శని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ శని పంచమంలో కొంత శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది తులారాశి వారికి. కొంత బృహస్పతి గ్రహం అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని చికాకులు ఉన్నప్పటికీ ఇంటి దేవుణ్ణి, నవగ్రహములను, ముఖ్యంగా అంగారకుణ్ణి, సూర్యుణ్ణి తలుచుకుంటే వీరికి శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఎనిమిది ఆదాయం, నాలుగు ఖర్చు. కాబట్టి వీరికి ఏడవ స్థానంలో బృహస్పతి, నాలుగవ స్థానంలో శని ఉన్నారు. కొంత క్రితం సంవత్సరం కంటే కొద్దిగా కష్టాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వీరు గ్రహదోషములు, దృష్టిదోషములు పోవడం కోసమై గోసేవ చేసుకోవాలి. అలాగే శనిగ్రహానికి గురుగ్రహం యొక్క స్తోత్ర పారాయణం కానీ జపాదులు చేసుకోవడం కానీ చేస్తే శుభ ఫలితాలను పొందవచ్చు. ధనస్సు రాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు. ఆరో స్థానంలో బృహస్పతి ఉన్నాడు, శుభస్థానంలో మూడో స్థానంలో శని ఉన్నాడు. కాబట్టి వీరు నరసింహస్వామిని దర్శించుకోవడం ద్వారా ధనస్సు రాశి వారు శుభ ఫలితాలను పొందవచ్చు. మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా శుభ పరిణామంగా కనబడుతోంది. పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు ఖర్చు. ఐదో స్థానంలో కేంద్ర స్థానంలో బృహస్పతి ఉన్నాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. శనిగ్రహం మాత్రం రెండో స్థానంలో ఉన్నారు, సాడే సాత్ పూర్తిలో ఉన్నారు. కాబట్టి వీరికి శుభ ఫలితాలు ఉంటాయని మకర రాశి వారికి సూచనలు చేస్తూ ఉన్నాం. వారు దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకోవడం ద్వారా లేదా అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం ద్వారా వారికి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
కుంభరాశి వారికి పది ఆదాయం, పది ఖర్చు. బృహస్పతి గ్రహం వారికి నాలుగో స్థానంలో ఉంది కాబట్టి శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంది. శనిగ్రహం మాత్రం జన్మస్థానంలో ఉండడం వల్ల అశుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. కాబట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారిని కనుక తలుచుకొని ఉంటే వారికి శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీనరాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు. మూడో స్థానంలో బృహస్పతి ఉండడం వీరికి కొంత అశుభ స్థానం అయినప్పటికీ వీరికి ధనుర్మీనయోర్ మంత్రి అని మీనరాశి అధిపతి బృహస్పతి కనుక వారికి కొంత శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది బృహస్పతి గ్రహం. కాకపోతే ద్వాదశ స్థానం వ్యయస్థానంలో శని ఉన్నాడు మీనరాశి వారికి. కాబట్టి వీరు రామచంద్ర స్వామిని దర్శించుకోవడము ద్వారా వీరికి శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంది. మనం మేషరాశి నుండి మీనరాశి వరకు గనక మొత్తం ఆదాయ వ్యయాలను కూడినట్టయితే ఆదాయం తొంభై ఆరు, వ్యయం నూట ఎనిమిది. కాబట్టి మనకి కొంత శుభ ఫలితాలే మనకి ఈ సంవత్సరం ఉన్నట్టుగా మనకి కనపడుతోంది. సరే, కొంతమంది చెబుతున్నట్టుగా తెలుస్తోంది క్రోధినామ సంవత్సరం గనక క్రోధి అంటే కోపము, జాగ్రత్తగా ఉండాలి అని. కాకపోతే భూమిపుత్రుడు మనకి సైన్స్ ప్రకారమైన వేదాల ప్రకారమైన మూడు గ్రహాలు దగ్గరగా ఉంటాయి. ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడో వారు కుజుడు. భూమిపుత్రుడే కాబట్టి ఈ సంవత్సరము అన్ని రకాల వాళ్ళకి, అన్ని వృత్తుల్లో ఉద్యోగాల్లో ఉండేటువంటి వారికి, వ్యవసాయదారులకి అందరికీ కూడా శుభ ఫలితములు ఉండి ఏడు వీసముల పంట కాబట్టి వ్యవసాయానికి కూడా శుభ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. కొంత రక్షణకు సంబంధించిన వాళ్ళకి, రాజకీయ నాయకులకి కొంత భాగం పరస్పర వైరములు, యుద్ధములు జరిగే అవకాశం ఉన్నది. వారు మాత్రం ఎక్కువగా దేవతారాధన చేయడము ద్వారా శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంది. తర్వాత ఈ వృత్తుల్లో ఉండేవాళ్ళు, ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా శాంభవీపతి శంభుదేవుణ్ణి, శివుణ్ణి తలుచుకోవడం ద్వారా, గణపతిని తలుచుకోవడం ద్వారా ఎక్కువగా మనం శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంది. విద్యార్థులకి సూచన, సరస్వతీ మాతను ఎక్కువగా ఈ సంవత్సరం తలుచుకొని అమ్మ యొక్క అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందే అవకాశం తీసుకోవాల్సిందిగా సూచనలు చేయడం జరుగుతుంది. ముఖ్యమైన విషయం, ఈ సంవత్సరం రోహిణి కార్తె మే ఇరవై ఐదవ తేదీ బుధవారం వస్తోంది. కాబట్టి ఎలుక వాహనం కనుక వర్షాలు వ్యవసాయానికి అనుకూలంగా కురుస్తాయి, సస్యానుకూలమైన వర్షాలు కురుస్తాయి. ఈ సంవత్సరం వినాయక చవితి శనివారం సెప్టెంబర్ ఏడవ తేదీ వస్తోంది. ముఖ్యంగా మనందరికీ రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి అక్టోబర్ రెండవ తేదీ బుధవారం పితృ అమావాస్య రోజు బతుకమ్మ పండుగ, ఎంగిలిపూల బతుకమ్మ పండుగ ప్రారంభమై అక్టోబర్ పదో తేదీ గురువారం సద్దుల బతుకమ్మ పండుగతో బతుకమ్మ పండుగ ముగుస్తుంది. అలాగే పన్నెండో అక్టోబర్ శనివారం రోజున దసరా పండుగ, దీపావళి పండుగ అక్టోబర్ ముప్పై ఒకటి గురువారం రోజున ధనలక్ష్మి పూజలు, వ్రతాలు అన్నీ కూడా ఈ సంవత్సరం ఒకే రోజు వచ్చాయి. కాబట్టి ఈ సంవత్సరం మనకి తొంభై ఆరు ఆదాయం, నూట ఎనిమిది ఖర్చు. సమిష్టిగా మనం చూసినప్పుడు ద్వాదశాదిత్య పన్నెండు మిగులుతుంది. కాబట్టి మనకి శుభ ఫలితాలు ఇస్తుంది ఈ క్రోధినామ సంవత్సరం. శోభకృత్ నామ సంవత్సరంలో వచ్చిన కష్ట నష్టములన్నీ తొలగి ఈ క్రోధినామ సంవత్సరం మనందరికీ శుభ స్వాగతముతో మనందరినీ కూడా సుఖ సంతోషాలను, ఆనందాలను కలిగిస్తుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. శ్రీ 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 భారతీ మహాస్వామి వారు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీర్ అనుగ్రహంతో వెయ్యి సంవత్సరాల శంభుదేవుడి యొక్క కృపా కటాక్ష వీక్షణములతో మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సరం ఆనందాన్ని, పరమానందాన్ని, సుఖశాంతులను కలిగించుగాక. శ్రీ శుభమస్తు.